నిత్యపద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం రెండు వందల డెబ్భై నాలుగు. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. ఎంతకాలము జీవించామనేది కాదు, ఏమి సాధించామనేది ముఖ్యం. ఎంతకాలము మనము జీవించినాము అనెడు విషయము ముఖ్యంబు అసలు కాదు, ఏమి సాధించినాము ఈ పృథ్వీపైన అనెడు విషయమే ముఖ్యంబు అగును సుమ్మి, అనెడు విషయమే ముఖ్యంబు అగును సుమ్మి. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.